విశాఖ ఉషారాణి కల్చరల్ అసోసియేషన్ 20వ నెల నెలవారీ కార్యక్రమం శ్రీ పల్లి నల్లనయ్య గారి ఆశీస్సులతో తేదీ ఆగస్ట్ 4, 2024 ఆదివారం సాయంత్రం 5 గంటల నుండి. వేదిక కళాభారతి ఏసీ ఆడిటోరియం, మద్దిలపాలెం, విశాఖపట్నం. రామాంజనేయ యుద్ధ సీను సాయంత్రం 5 గంటలకు శ్రీరాముడిగా కందులు గున్నేశ్వరరావు, ఆంజనేయుడిగా ఏలూరి పైడిరాజు. సత్యహరిశ్చంద్ర అమ్మకం సీను సాయంత్రం 6 గంటలకు సత్యహరిశ్చంద్రుడిగా టి నర్సీనాయుడు, నక్షత్రకుడిగా టి శ్రీనివాసరావు, వీరబాహుడు వంకాయల మారుతి ప్రసాద్, కాటిసీనులో హరిశ్చంద్రుడిగా ఎంఎస్ నాయుడు, చంద్రమతిగా గౌరీశ్వరి మరియు చిన్నరెడ్డి గారిచే రైతు యతలం కార్యక్రమం. ఈనాటి సన్మాన గ్రహీతలు Jaganmohan Rao SI, ex army director, JY defence academy మరియు శేషయ్య గారి పల్లి అంజనప్ప కళాపోషకులు. వ్యవస్థాపకులు కలియుగ వీరబాహుడు శ్రీ వంకాయల మారుతి ప్రసాద్, అధ్యక్షులు కురిటి సత్యంనాయుడు, కార్యదర్శి ఉప్పాడ అప్పారావు.